అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులరా, మంత్ర జిజ్ఞాసులరా, నూతన సాధకులరా, నా ఆత్మ బంధువులరా, ఇవాళ మనము సంతాన సఫల్యత తాంత్రిక క్రియ మాత మానసాదేవి మంత్ర సహితంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మందికి సంతానం కలగక ఎన్నో చాట్లు పడుతున్నారు. ఈ సంతానం కలగకపోవడానికి రకరకాలుగా దోషాలు, శాపాలు, పాపాలు అని చెప్పేసి అని అడ్డం పడి బాధిస్తూ ఉంటాయి. ఈ బాధిస్తున్న క్రమంలో మనము చేసే పుట్టకు పూజ, అది మన కుండలిని పూజనే అవుతుంది. సర్వ పాపాలను తీసివేస్తుంది. మనకేవైతే నూట ఎనిమిది రకాలుగా ఏవైతే మనకు సర్పదోషాలుగా ఉన్నాయో ప్రధానమైనవి ఎనిమిది సర్పాలు, అష్ట సర్పాలు, ఆది సర్పాలు అని చెప్పేసి అంటాం. ఆ సర్పాలతోటి మనం చేసిన పూర్వజన్మ మన వంశంలో వారు చేయవచ్చు, మనం చేయవచ్చు. గత జన్మలో పూర్వకర్మల వల్ల ఈ శాపాలు పాపాలు కూడా మనకు సర్పదోషాలుగా బాధిస్తూ ఉంటాయి. మనకు ఉదాహరణకు ఏదో తెలిసి తెలియకో ఏదో ఒక సర్పాన్ని బాధించినా కానీ ఈ సర్పాలు కూడా పిశాచాలుగా వచ్చేసి మన వంశాన్ని పాడు చేస్తూనే ఉంటాయి. మొన్న మన దగ్గరికి ఒక అబ్బాయి వచ్చిండు, వాళ్ళ భార్యకి కనిపిస్తుందంట పాము, ఊకే నాగుపాము ఇట్లా వచ్చేసి ఊకే కనిపిస్తుందంట. ఎక్కువసార్లు కనిపించడం, ఒకే కళ ఎక్కువసార్లు రావడం అని చెప్పేసి అంటే కొంచెం మనం కూడా ఆలోచించాల్సిన విషయమే. ఇవన్నీ కూడా మనం ఏదో ఒక సర్పపిశాచి అనేది బాధిస్తుంది అనే అర్థం, బాధిస్తుంది అని అర్థం. ఒకరొకరికి వంధ్యదోషాలు అన్ని కూడా చాలా రకాలు, పది రకాల వంధ్యదోషాలు అనేది ఆయుర్వేద శాస్త్రం చెప్పింది. ఈ పది రకాలలో మళ్ళా ఉప రకాలు అనేటివి, ఈ పది రకాలలో ఉపరకాలు అనేవి అని మళ్ళీ పది ఉన్నాయి. అంటే దాదాపుగా వచ్చేసి స్త్రీకి ఇరవై రకాలుగా వంధ్య దోషాలు ఉన్నాయి. వంధ్య దోషాలు అంటే పిల్లలు కాకపోవడం. ఇవంతా కూడా ప్రధానంగా అమ్మాయికి రజస్వాల వస్తుందా లేదా అని చెప్పేసి అని చూసుకోవాలి. ఒకవేళ రజస్వాల లేకపోతే ఆయుర్వేద మందులు తీసుకోండి, పూర్తి కూడా స్ట్రెస్ తీసేసేయండి, మీకు రజస్వాల తప్పకుండా రావాలి. ఇక పురుషుడికి అంగస్తంభన, తర్వాత వచ్చేసి మనకు శుక్రకణాలలో మనకు సంఖ్య ఉండాలి. శుక్రకణాలలో సంఖ్య ఉండి అంగస్తంభన ఉంటే సరిపోతుంది, పురుషుడు ఇంకంతే ఫిట్ అబ్బాయి. ఇవి ప్రధానంగా చూసుకోవాలి. ఇవి చూసుకొని ఇక్కడ నేను చెప్పే ఇది పుట్టకు చేసే పూజ మీరు చేసుకోండి, తప్పకుండా మీ జీవితం మారుతుంది. ఇక మనము ఈ పూజకు కావాల్సిన పూజా వస్తువులు నేను చెప్తాను, అవి కూడా నేను పైన చూపిస్తాను, చూసుకొని రాసుకోండి. పసుపు, కుంకుమ, అష్టగంధము, బెల్లము, నానబెట్టిన పెసరపప్పు చలిమిడి, నానబెట్టిన సజ్జలు. ఆర్థికంగా బాగుంటే ఒక చిన్నది ఒక వెండి నాగపడిగ, ఐదు పడగల పాము నాగపడగ, ఎర్రని పువ్వులు, కొబ్బరికాయ, ఒక బిందె నీళ్లు, ఒక చెంబు పాలు, తొమ్మిది పోగుల దారం, తొమ్మిది సుట్లకు సరిపడతంత అగర్బత్తి ప్యాకెటు, దీపం పెట్టడానికి బియ్యం పిండితో తయారు చేసిన ప్రమిద, అగ్గిపెట్టె, ఒక ఖజూర పండు, ఒక వెండు కొబ్బరి ముక్క. ముందుగా పుట్టను పూర్తిగా కూడా శుభ్రం చెయ్యండి. పుట్టను పూర్తిగా శుభ్రం చేసుకొని పూర్తి కూడా మీరు తొమ్మిది సుట్లు ఆ పుట్టకు తిరగాలన్నమాట. ఎవరు చూడని పుట్టను పెంచుకోండి. ఎవరు చూడకుండా అడవిలో పూర్తి గుడంగా ఎవరు మనిషి నీడపడని పుట్ట అయితే విశేషమైన శీఘ్రాతి శీఘ్రమైన ఫలితాలు ఇస్తాయి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ పుట్టలో సర్పం ఏదైనా ఉన్నా సరే లేకున్నా సరే మనకి ఇబ్బంది లేదు. మీరు పోయి పూజ కోతున్నారు అని చెప్పేసి అంటే మిమ్మల్ని వాస్తవానికి ఒకవేళ లోపల నిజంగానే సర్పం ఉన్నా కానీ మిమ్మల్ని అయితే నిజంగా ఏమనదు. ఆ మానసాదేవి మంత్రం మీరు కొద్ది గొప్ప ఇంటికాడ కూడా చేసిపోతారు కనుక ఇంకా అసలు మీ మీద ప్రేమతోటే ఉంటుంది. ధైర్యంగా ఉండండి. బయటికి మాత్రం రాదు, ఉన్న లోపల ఉన్ననా ఉంటది, బయటికి మాత్రం రాదు, మిమ్మల్ని మాత్రం బాధించదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పుట్టలో పాము ఉన్నా సరే లేకున్నా సరే ఇబ్బంది ఏం లేదు. పుట్ట అయి ఉంటే చాలు, అది ఎవరు తొక్కనిది, ఎవరి నీడ కూడా పడంది, అడవిలో ఉన్నదైతే విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఇంకా ఊరికి ఉత్తరంగా కానీ తూర్పుగంగా ఉన్నది ఇంకా బాగా ఫలితాలు ఇస్తుంది. ఇవన్నీ కూడా చూసుకోండి. ఎక్కడున్నా పర్వాలేదు, ఇవి ఇంకొంచెం బాగా ఫలితాలు ఇస్తాయన్నమాట మీ ఊరికి. ఇది గుర్తుపెట్టుకోండి. పుట్టను పూర్తి కూడా శుభ్రం చేయండి. పుట్టను పూర్తి కూడా శుభ్రం చేసిన తర్వాత మీరు తీసుకుపోయినది పూర్తి కూడా ఆ బిందె నీళ్ళతో పూర్తి కూడా పుట్టను తడపండి. చెంబు ఏదైతే పాలు ఉన్నాయో వాటిలో ఇప్పుడు వెండు కొబ్బరి కుడక ఉంది కదా, ఆ కొబ్బరిలో ఇది పట్టేతంత పాలు పోసేసి మిగతాయి కూడా ఆ చెంబు పాలు కూడా పోయండి. పసుపు, కుంకుమ, అష్టగంధముతో పూర్తి కూడా అలంకారం చేసి పూజ చేయండి. ఇంకా మీకు తోచిన ఈ ఎర్ర పూలతోటి ఇప్పుడు నేను పూజ సామాన్ ఏదైతే చెప్పానో మీకు తోచినంతలో విశేషంగా వచ్చేసి పూజించండి. పూజించిన తర్వాత తొమ్మిది సుట్లు, ఈ తొమ్మిది రకాలుగా దారం ఉంటుంది. ఈ తొమ్మిది రకాల దారంతో తొమ్మిది సుట్లు తిప్పండి. తుప్పు తిప్పుతుంటే ఈ దారము తొమ్మిది సుట్లు దారం కడుతూ ఉంటే మీ సంకల్పం ఒకటే ఉండాలి, నా సర్వ పాపాలు, నా సర్వ దోషాలు దహనం చేసి నాకు ఒక మంచి సంతాన భాగ్యం కల్పించు మానసామాత, నువ్వే నాకు దిక్కు, నేను సంపూర్ణంగా నమ్ముకున్నాను అని చెప్పేసి అని మానసామాతను మీరు సంపూర్ణంగా కూడా మీరు అమ్మవారి శరణు కోరి మీరు ఇది తొమ్మిది సుట్లు కూడా భార్యాభర్త ఇద్దరు కూడా చేయాలి. ఈ పూజ వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరు చేయాలి. ఇది పూజ చేసిన తర్వాత వచ్చేసి అక్కడే కూర్చొని పదకొండు వందల సార్లు మంత్ర జపం చేయడానికి ప్రయత్నం చెయ్యండి. మీరు అక్కడ వచ్చేసి దీపం పెట్టుకోవాలి, ధూపం పెట్టాలి, కొబ్బరికాయ నివేదన చేయాలి. మీరు తీసుకుపోయిన సజ్జలు, నానబెట్టిన సజ్జలు, నానబెట్టిన పెసరపప్పు ఇవన్నీ కూడా అక్కడ నైవేద్యం పెట్టండి. అదంతా కూడా విరిగా నదం పెట్టిన తర్వాత మీరు మానసా దేవత మంత్ర జపం ఇద్దరు భార్యాభర్తలు పదకొండు వందలు చేయాలి. మీరు అక్కడే ఉండి చేసినా గానీ సరిపోతుంది. అక్కడ ఉండి పదకొండు సార్లు చేసి వచ్చి ఇంటికాడ కూర్చొని శుభ్రంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి, పూజ గదిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో కూడా పూజ గదిలో కూడా ధూపము, దీపము, నైవేద్యము పెట్టండి. పెట్టిన తర్వాత మీ పూజా మందిరంలో కానీ మీకు ఇంట్లో అనుకూలమైన ప్రదేశం ఎక్కడైనా కానీ తూర్పుకు అభిముఖంగా, అంటే తూర్పును చూస్తూ ఈ మంత్రం చేయవలసి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆసనంగా దర్భాసనం వేసుకోవచ్చు, లేదని చెప్పేసి అంటే గొంగడి వేసుకోవచ్చు, శుభ్రమైన తెల్లటి కాటన్ వస్త్రం కూడా వేసుకోవచ్చు, చిత్రాసనము వేసుకోవచ్చు. మీకు ఒకవేళ అందుబాటులో ఉంటే యంత్రం హస్తలిఖితమైన మీరు కూర్మాసనం అయినా కానీ ఉన్నా కానీ వేసుకోవచ్చు, మంచి ఫలితాలు ఉంటుంది. ఈ మంత్రం వచ్చేసి గురు దత్తాత్రేయ ప్రభువును గురువుగా స్వీకరించి గాని సదాశివులను గురువుగా స్వీకరించి గాని చేసుకోవాల్సి ఉంటుంది. మీకు గురువు ఈ మంత్రము సదాశివులు. శివాయ గురువే నమః, శివాయ గురువే నమః, శివాయ గురువే నమః. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబర. గురుమంత్రం వచ్చేసి నూట ఎనిమిది సంఖ్య. ఒక మాల జపం చేసుకోవడం ఉంటుంది. జపం చేసుకున్న తర్వాత ఈ మంత్రం చెయ్యండి, విశేషమైన ఫలితాలు మీకు వస్తాయి. ఇప్పుడు మంత్రం తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యే స్వాహ. ఈ మంత్రాన్ని పూర్తిగా కూడా మద్యము మాంసము ఎలాంటివి కూడా తీసుకోకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ పురుషులు నలభై ఐదు రోజులు చేయండి. ప్రతిరోజు కూడా పదకొండు వందల సంఖ్య సరిపోతుంది.
స్త్రీమూర్తులు రజస్వాల ఐదు రోజులు కాకుండా రెండు మండలాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ లోపల ఉన్న నాడీ వ్యవస్థ మొత్తం కూడా శుద్ధి అవుతుంది. శుద్ధి అయిన తర్వాత మీకు వచ్చేసి విశేషంగా వచ్చేసి సంతాన ప్రాప్తి అనేది సదాశివుడు ఆ దేవాది దేవుడు మీకు కల్పిస్తాడు అని చెప్పేసి అని సంపూర్ణంగా నమ్మండి. తప్పకుండా ఫలితాలు ఉంటాయి. మీరు వచ్చేసేసి కనీసం స్త్రీమూర్తి తొంభై రోజులు చేయిస్తే మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పేసి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. రజస్వాల ఐదు రోజులు తీసివేసి లెక్క కట్టుకుంటూ ఉండాలి. అంటే ఇప్పుడు వచ్చేసి నెలలో వచ్చేసి ఇరవై ఐదు రోజుల తర్వాత ఐదు రోజులు మనము వచ్చేసి విరామం తీసుకొని మళ్ళీ ముప్పై ఒకటవ రోజు నుంచి మొదలు పెడితే ముప్పై ఒకటవ రోజు ఇరవై ఆవ ఇరవై ఆరవ రోజు అవుతుంది. అట్లా లెక్క పెట్టుకోండి. ఈ ఐదు రోజులు ఐదు రోజులు గ్యాప్ తీసేసి మీరు వచ్చేసేసి తొంభై రోజులు సాధన పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి చేసుకోండి. పూర్తి చేసుకున్న తర్వాత మీరు వచ్చేసి పూర్తి గూఢంగా మీరు మా మఠం దగ్గరికి వస్తే మఠం దగ్గర కూడా సంతాన సఫల్యత కోసం మీకు పసరు మందు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు వచ్చేసేసి నియమాలు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. ఆ నియమాలు పాటించి మీరు ఒకవేళ మఠానికి వచ్చేస్తే మీకు పసరు మందు ఇవ్వడం జరుగుతుంది. ఇవి ప్రధానంగా వచ్చేసి మీకు రజస్వాల సరిగ్గా వచ్చి ఉండాలి. రజస్వాల వచ్చిన తర్వాత వచ్చేసి ఈ మందు తీసుకోవాల్సి ఉంటుంది. కనుక ఎవరికైనా సరే మన మఠం తరపు నుంచి సంతాన సఫల్యత కోసం అని చెప్పేసి అని పసరమందు కోసం అని చెప్పేసి అని సంప్రదించాలి అనుకుంటే ముందుగా వాట్సాప్ లో సంప్రదించండి. సంప్రదించిన తర్వాత మేము చెప్పిన కొన్ని నియమాలు పాటించి మీరు ఆ పద్ధతులు పాటించి మమ్మల్ని సంప్రదించవలసి ఉంటుంది. ఆ సంప్రదించిన తర్వాత మన మఠం తరపు నుంచి ఆ సదాశివులు మీకు కృపా కటాక్షాలకు మిమ్మల్ని పాత్రలు చేసే ప్రయత్నం మన వంతుగా మనం ప్రయత్నం చేస్తాం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.